హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. మీకు ఎప్పుడైనా ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపిస్తే ఏం చేస్తారు? నాకు అలా ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ వస్తే వెంటనే ఇలా పాయసం చేసుకు తినేస్తానండి. వెంటనే మనకు ఆ స్వీట్ క్రేవింగ్స్ తీరిపోతే ఆ తృప్తి చాలా బాగుంటుంది కదా. నాతో పాటు ఇంట్లో ఎవరున్నా కూడా అలాగే ఇస్తానండి వాళ్ళకు కూడా. ఇలా ఒక్కసారి పాయసం చేయండి, ప్రతిసారి మనకి స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలాగే చేసుకు తినాలనిపిస్తుంది. క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 స్పూన్ల దాకా నెయ్యి వేస్తున్నానండి. పొద్దున్నే నెయ్యి కాచాను, ఫ్రెష్గా ఉన్న నెయ్యి వేస్తున్నానేమో, పాయసం ఇంకా సూపర్గా ఉంది. 2 కప్పుల దాకా సేమియా వేశాను. సేమియాని నేతిలో దోరగా ఎలా అంటే మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మీ దగ్గర రోస్టెడ్ సేమియా ఉన్నా కూడా కాస్త వాటినైనా నేతిలో వేయించండి, చాలా బాగుంటుంది. సేమియా వేగితేనే పాయసం బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, ఈ పాయసంలో సగ్గుబియ్యం ఏమీ వేయట్లేదండి, సేమియాతోనే చేస్తున్నాను ఇన్స్టెంట్గా. అందుకే అన్నాను క్విక్గా అయిపోతుందని. నార్మల్గా మనం సగ్గుబియ్యం వేస్తే సగ్గుబియ్యాన్ని ముందు కాసేపు నానబెట్టుకుంటాం కదా, అలాంటి హడావిడి ప్రాసెస్ ఏమీ లేకుండా క్విక్గా చూసారా, ఇలా సేమియాలు వేగితే చాలా బాగుంటుంది. పాలని ఒక అర లీటర్ దాకా పోసుకుంటున్నానండి. చిక్కటి పాలు పోయండి, రుచి చాలా బాగుంటుంది. పాలు మొత్తం పోసాక సేమియాలు ఈ పాలల్లో ఉడికి ఎలా అంటే మనకి పాలు కనిపించకూడదు, మొత్తం సేమియా ఉడికిపోయి పాలన్నీ పీల్చేసుకుంటుంది. మీకు ఎగ్జాక్ట్ కొలతలతో అయితే కనుక 200 గ్రాముల సేమియాకి అర లీటర్ పాలు అయితే సరిపోతాయండి. సూపర్ టేస్టీగా వస్తుంది. చూడండి, పాలు పొంగొచ్చాయి కదా. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాలు మంచిగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. అలానే ఓవర్ కుక్ చేస్తే సేమియా ముద్దలాగా అయిపోతుంది. అప్పుడు పాయసం తినేటప్పుడు అంత ఫీల్ ఉండదు. కొంచెం చూసుకుంటూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం వేసుకున్న పాలు అర లీటర్ ఎక్కడా కనిపించకుండా సేమియాలు మొత్తం చక్కగా ఉడికిపోయాయి కదా. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇంత బాగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియా వేసుకున్నామో సేమియాలు 2 కప్పులు వేసాము, అర లీటర్ పాలు పోసాము. స్వీట్ ఓవర్గా తినే వాళ్ళైతే కప్పున్నర పంచదార వేసుకోండి. మాకు మీడియం అయితే సరిపోతుందని నేను ఒక కప్పు దాకే పంచదార వేశాను. ఈ స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీకు సేమియా ఏమైనా చిక్కబడుతుంది అని అనుమానం వస్తే కనుక కొంచెం పాలు పోసుకోండి, సరిపోతుంది. పాలల్లో సేమియా కుక్ చేసుకుంటే పాయసం నిజంగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. పంచదార నచ్చదు అనుకునే వాళ్ళు మిల్క్ మేడ్ కూడా వేసుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది.
ఒక పావు టీ స్పూన్ దాకా ఫ్రెష్గా ఇప్పుడే కచ్చాబచ్చా రోట్లో దంచిన యాలకుల పొడి వేశాను. ఈ టేస్ట్ సూపర్గా ఉంటుంది. చాలామందికి యాలకుల పొడి ఫ్లేవర్ కూడా ఇష్టపడరంట, నాకు ఈ మధ్య తెలుస్తుంది. నచ్చదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసేయండి. పంచదార వేసుకున్నాక ఇంకొంచెం లూజ్ అయింది కదా, ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసామా. మొత్తాన్ని కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలండి, 2 అంటే 2 నిమిషాలు అలా కుక్ చేసుకొని స్టవ్ ఆపేస్తే అంతే, మన స్వీట్ తినాలన్న క్రేవింగ్స్ రెడీ అయిన సేమియా పాయసం రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. మనం స్వీట్ తినాలన్నప్పుడే కాదు, ఎప్పుడైనా మన ఇళ్ళలో పూజ చేసుకున్నప్పుడు క్విక్గా ప్రసాదం చేసుకోవాలన్నప్పుడు కూడా ఈ పాయసాన్ని చేసి పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. దీంట్లో నేను ఎటువంటి రోస్టెడ్ డ్రై ఫ్రూట్స్ వేయట్లేదు, బాదంని జస్ట్ అలా క్రష్ చేసుకొని వేసేస్తున్నాను. మీరు మళ్ళీ అనుకోవచ్చు ఏంటి బాదం పప్పులు ఇలా చేత్తో క్రష్ చేస్తే నలిగిపోతున్నాయని. నేను ఆల్రెడీ ముందుగా దంచానండి. అలా వేసేసుకుని రెడీ మన సేమియా పాయసం. చూస్తుంటే భలే యమ్మీగా ఉంది కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటా. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ స్వీట్ క్రేవింగ్ ఉన్న పాయసాన్ని. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.